పోతున్నప్పుడు ధర్మయోధను కూడా పుట్టిస్తాడు, ఇది గుర్తుపెట్టుకోండి. రెండు చెప్తాను, రేపు ఫిబ్రవరి 19వ తేదీన ఎవరు కూడా దయచేసి మర్చిపోవద్దండి. ఆ రోజు కూడా మీరు శ్రీరామచంద్రమూర్తి జయంతి అనుకొని వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసింది. రెండు మాటలు మీకు వివరిస్తాను చూడండి. మన దేశ ఆయన చేసిన త్యాగాలు. శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవం ఫిబ్రవరి 19 తేదీన కన్నుల పండుగ వైభవంగా జరుగుతుంది. యువత మీరందరూ కూడా ఛత్రపతి శివాజీ వారసులం, మనందరం కూడా ఛత్రపతి శివాజీ వారసులం. వినాశకర శక్తుల కబంధుల హస్తాల నుండి పలకండి బాబు, అందరూ ఇక్కడ అందరూ. వినాశకర శక్తుల కబంధాల హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, తల్లి మాట కోసము తుది శ్వాస వరకు స్వరాజ్య కాంక్షను రగిలించిన మహా యోధుడు, కుల మత జాతి భేదాలకు అతీతంగా సోదర భావాన్ని పాటించి భారతీయుల శీల శౌర్య పరాక్రమాలను ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి శుభ సందర్భంగా ఫిబ్రవరి 19 తేదీన మేమందరం కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదము చేస్తానని మనవి చేస్తున్నాను.
వినాశకర శక్తుల ప్రబంధాల హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, తల్లి మాట కోసము తుది శ్వాస వరకు స్వరాజ్య కాంక్షను రగిలించిన మహా యోధుడు, కుల మత జాతి భేదాలకు అతీతంగా సోదర భావాన్ని పాటించి భారతీయుల శీల శౌర్య పరాక్రమాలను ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి శుభ సందర్భంగా ఫిబ్రవరి 19వ తేదీన మేమందరం కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదము చేస్తానని మేలు చేస్తున్నాను.
నేను శివాజీ వారసుణ్ణి, శ్రీరామచంద్రమూర్తి బంటులము పారమము విఆర్సి గ్రౌండ్ నుండి గాంధీ బొమ్మ Shivaji centre AC centre Nartaki centre Kanakamahal centre కొత్త హాలు సండే మార్కెట్ మీదుగా తిరిగి విఆర్సి గ్రౌండ్ వరకు భారీ మహార్యాలీ జరుగును.
నేను శివాజీ వారసుణ్ణి, శ్రీరామచంద్రమూర్తి బంటులము పారమము విఆర్సి గ్రౌండ్ నుండి గాంధీ బొమ్మ Shivaji centre AC centre Nartaki centre Kanakamahal centre కొత్త హాలు సండే మార్కెట్ మీదుగా తిరిగి విఆర్సి గ్రౌండ్ వరకు భారీ మహార్యాలీ
కావున ప్రతి ఒక్క హిందూ బంధువు యువత పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కావున ప్రతి ఒక్క హిందూ బంధువు యువత పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గత 1000 సంవత్సరాల్లో భారతదేశము సృష్టించిన గొప్ప భారతీయ రాజు శివాజీ వినాశకరమైన సమూహాల పాదాల చేత తొక్కబడిన భారతీయ ధర్మ పునఃస్థాపనలో అఖండం విజయం సాధించిన మహోజ్వల శక్తి శివాజీ.
సంవత్సరాల్లో భారతదేశము సృష్టించిన గొప్ప భారతీయ రాజు శివాజీ పాదాల చేత తొక్కబడిన భారతీయ ధర్మ పునఃస్థాపనలో అఖండం విజయం సాధించిన మహోజ్వల శక్తి శివాజీ.
బోలో భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై! జై శ్రీరామ్.
జై శివాజీ.
జై శివాజీ.